మాదిగ మాదిగ ఉపకులాల వివిధ సంఘాలన్నీ కలిసి మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ గా ఏర్పాటు చేశారు. మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ చైర్మన్ గా డాక్టర్ చీమ శ్రీనివాస్, కన్వీనర్ గా ఓరుగంటి ఆనంద్, అడ్వైజర్ ఆరేపల్లి రాజేందర్, అధికార ప్రతినిధి పల్లెల వీరాస్వామి, గౌరవ చైర్మన్ డాక్టర్ రాజమౌళి, వైస్ చైర్మన్లుగా గడ్డ యాదయ్య, పవన్ కుమార్, లాయర్ కొమ్ము ప్రవీణ్, మీసాల ఎల్లేష్, పశుపతి, కో కన్వీనర్లుగా జన్ను భాస్కర్, గంధం రాములు, దోమ్మటి శివకుమార్, నరసయ్య తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ మాట్లాడుతూ మాదిగ మాదిగ ఉపకులాలకు ఆత్మగౌరవం, అవకాశాలు, సంక్షేమం కోసం ఈ ఫెడరేషన్ ఏర్పాటు చేస్తామని, రాబోయే రోజులలో మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ ఏ పార్టీకి అమ్ముడుపోని సంఘంగా ఫెడరేషన్ పనిచేస్తుందని అన్నారు. గత పది సంవత్సరాల నుండి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాదిగలను అన్ని రకాలుగా అవకాశాలు కల్పించకుండా అణగదొక్కారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా జనాభా దామాషా ప్రకారం మాదిగలకు అవకాశాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఫెడరేషన్ తీర్మానాలు: ప్రధానమంత్రి మోడీ గారు పార్లమెంట్లో వర్గీకరణ బిల్లును వెంటనే ప్రవేశపెట్టాలని, సంతో శిరోమణి గురు రవిదాస్ మహారాజ్ జయంతి ఉత్సవాలు ఫిబ్రవరి ఇరవై నాలుగున రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రెండు పార్లమెంట్ స్థానాలు మాదిగలకు అన్ని రాజకీయ పార్టీలు కేటాయించాలని, ఎమ్మెల్సీ రాజ్యసభ నామినేట్ స్థానాల్లో మాదిగ మాదిగ ఉపకులాలకు ప్రాధాన్యత కల్పించాలని, కార్పొరేషన్ పదవులు కేటాయించాలి. మాదిగ మాదిగ ఉపకులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. లీడ్ క్యాప్ భూములను లీడ్ క్యాప్ కార్పొరేషన్కే కేటాయించి పునరుద్ధరించాలని, టిఎన్ సదాలక్ష్మి విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయాలని, మాదిగ మాదిగ ఉపకులాలకు చెందిన మహనీయుల జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని ఫెడరేషన్ నాయకులు తీర్మానం చేశారు.
ఉన్నాయి. మాదిగల ఎంఆర్పిఎస్ ఎన్నో సంఘాలు ఉన్నాయి, మాదిగ సంఘాలు ఉన్నాయి, మాదిగ కుల సంఘాలు ఉన్నాయి. మరి మిగతా ఉప ఉపకులాలవి కూడా అంటే అసలు కొన్ని కులాలను ఇంతవరకు గుర్తించలేదు. జడ్పీటీసీ లేడు, సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, ఎంపీపీ లేడు. కొన్ని కులాలు వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. ఎమ్మెల్యేలు అయితే అసలే లేరు. కాబట్టి ఈ యొక్క ఫెడరేషను మరి ఈ ఫెడరేషన్ ద్వారా రేపు రాబోయే రోజులలో ఒక ఉద్యమము ఒక సంఘటిత పరిచి కులాలు అన్నింటిని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి మరి ప్రభుత్వం దగ్గర రావాల్సిన ప్రభుత్వంతో మరి అడగవలసిన డిమాండ్స్ ఏమైతున్నాయో, మరి గత పది సంవత్సరాలలో మరి గత ప్రభుత్వం ఏదైతే ఘోరంగా విఫలమైంది, మాదిగలకు కానీ మాదిగ ఉపకులాలకు ఎక్కడ కూడా ఏ స్థానం కూడా ఇవ్వలేదు.
ఏ చైర్మన్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎస్సీ కమిషన్ను తొమ్మిది సంవత్సరాల కాలంలో ఓన్లీ మూడు సంవత్సరాలే కాలం ఆ సంస్థ పనిచేసింది. అంటే ఆర్గనైజేషన్ ఎస్సీ కమిషన్ ఆరు సంవత్సరాలు కాలే ఉంచింది. మొదట మూడు సంవత్సరాలు కాలే ఉంచింది, లాస్ట్ మూడు సంవత్సరాలు కాలే ఉంచింది. ఓన్లీ మధ్యలో మూడు సంవత్సరాలు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆ విధంగా మాదిగా మరి లెదర్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ కూడా, లిడ్ క్యాప్ కూడా మొత్తం పది సంవత్సరాలు నిర్వీర్యం చేశారు. దాన్ని, ఆ సంస్థను మూసివేశారు. ఆ సంస్థ ఆధ్వర్యంలో ఎంతోమంది వేల మంది ఆర్టిజన్స్, చమార్లు, మోచీలు, మాదిగలు ఉత్తి కా చేసుకుని బతికటోళ్ళు ఈరోజు ఎంతోమంది ఉన్నారు, వేల మంది తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళకి ఎక్కడ కూడా వృత్తి అవకాశాలు ఇవ్వలేదు, ఆ సంస్థను మూసివేసినారు. మరి ఈ రోజు ఉన్న ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాము, ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, మాకు రావాల్సినవి మాకు ఇవ్వాలి. మాదిగల హక్కులు ఏదైతే ఉన్నాయో, మాదిగలకు అవకాశాలు ఏదైతే ఉన్నాయో, మాదిగలు మాదిగల ఉపకులాలు ఏవైతే ఇంకా అనగదొక్కబడుతున్నా ఇంకా తాడిత పీడిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సమాన అవకాశాలు ఇవ్వాలి. వాళ్ళను కూడా సమాన స్థాయిలో ఈ రాష్ట్రం.
ఫోరం, అదేవిధంగా మోచీ సంఘం, తెలంగాణ మాదిగ సంక్షేమ సంఘం, బంధు సేవా మండలి, బంధు society, Telangana Dandora, Madiga advocates association, Telangana private ఉద్యోగుల సంఘం, అదేవిధంగా జాతీయ ఎస్సీ ఎస్టీ హక్కుల మేధావుల ఫోరం, ఇట్లా అనేక సంఘాలతో కలిపి ఈ ఫెడరేషన్ ఏర్పాటు చేస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరి సంఘం వాళ్ళుగా హక్కుల కోసం పనిచేస్తున్నారు గత ఇరవై మూడు ఇరవై ముప్పై సంవత్సరాలుగా. అట్లా కాకుండా అందరం కలిస్తే ప్రభుత్వం మీద ఒక ఒత్తిడి పెంచవచ్చు, ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయొచ్చులు. సర్జన్, ప్రముఖ సర్జన్ డాక్టర్ రాజమౌళి సార్ గారు, అదేవిధంగా కన్వీనర్గా సీనియర్ ఉద్యమ నాయకుడు అన్న ఓరుగంటి ఆనందన్న గారు, అదేవిధంగా నా పేరు డాక్టర్ చీమ శ్రీనివాస్ దీనికి చైర్మన్గా, అదేవిధంగా బంధు సొసైటీ నుంచి వీరస్వామి గారు అధికార ప్రతినిధిగా, నల్లా రాజకృష్ణ గారు కోఆర్డినేటర్గా, అదేవిధంగా వైస్ చైర్మన్గా ఈ సంఘాలకు సంబంధించిన గడ్డ యాదన్న గారు, అదేవిధంగా ఈ ప్రమోద్ మహారాజు గారు, పవన్ కుమార్ గారు, ఇట్లా అన్ని సంఘాలకు వచ్చిన వాళ్ళు కూడా ఈ సంఘంలో పూర్తి కమిటీని ప్రకటిస్తాం. ఈరోజు ఈ యొక్క ప్రకటన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాదిగ మాదిగ ఫెడరేషన్ ఆవిర్భావం, మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ ఆవిర్భావం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి
ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా ఒక చారిత్రాత్మక రోజుగా భావించాలి. మాదిగ మాదిగ ఉపకులాల చరిత్రలో అన్ని కులాలు, మాదిగ కులాలు, మాదిగ ఉపకులాలందరూ ఒకే వేదికపైకి వచ్చి మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ అనే ఒక వేదిక తయారు చేసుకొని ఆ వేదిక ద్వారానే ఒక ఉద్యమం, వారికి అవకాశాలు, ఆత్మగౌరవము, అంతేకాకుండా సంక్షేమం, చివరికి రాజ్యాధికారం, ఇవన్నీ ఈ ఒక వేదిక ద్వారా చేసే కార్యక్రమాలన్నీ మీకు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వాల గురించి చెప్పారు. తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్నటువంటి కులం ఏదైనా ఉంటే అది మాదిగ, మాదిగ ఉపకులాలు. దాదాపు ఎన్ పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి కులము మన మాదిగ, మాదిగ ఉపకులాలు. దురదృష్టవశాత్తు గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా, ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం వీళ్ళందరినీ అణగదొక్కి పెట్టింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో ఆట ఆడింది, పాట పాడింది, గజ్జె కట్టింది, ఉద్యమం నడిపింది, త్యాగాలు చేసింది మాదిగ, మాదిగ ఉపకులాలు.
ఎస్సీలలో మాదిగలకు, మాదిగ ఉపకులాలకు జనాభా ప్రతిపదికన న్యాయము జరుగుతలేదని, ఈ వర్గాలకు అన్ని రంగాలలో అన్యాయం జరుగుతుందని గత కొన్ని శతాబ్దాలుగా వివిధ సంఘాలు ఏర్పాటు చేసుకొని ఎవరి శక్తిని బట్టి ఎవరి సంఘాలను వారు గత శతాబ్దాలుగా పోరాటాలు చేస్తూ ఉన్నారు మా జాతి ప్రజలు. ఈ పోరాటంలో ఎంతో మంది అసూలు బాసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది తమ ఆస్తులను అమ్ముకొని జాతి కొరకు త్యాగం చేసినటువంటి వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నారు. మరి ఇన్ని జరుగుతున్నా ఇప్పటి వరకు న్యాయం జరగకపోతా ఉంది. ఏ ప్రభుత్వం చూసినా మా వర్గాలను కేవలం ఓటు బ్యాంకు మాత్రమే వాడుకుంటుంది తప్ప వీళ్ళకి ఐక్యత లేదు, వీళ్ళకి ఇట్లనే సంఘాలు పెట్టుకొని పోతా ఉంటారు అనేటువంటి నిర్లక్ష్య భావము పాలకులకు ఉంటుందేమో, దానిని బట్టి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా అయితే మనం న్యాయం జరుగుతుందని అన్ని సంఘాల ప్రతినిధులు దాదాపు ఇరవై ముప్పై సంఘాలు గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మాదిగ మాదిగ ఉప కులాల సంఘాల ప్రతినిధులు, మేధావులు, విద్యార్థులు, అడ్వకేట్లు అందరము కూర్చొని ఏ విధంగా ఈ ప్రభుత్వం నుండి రాబోయేటువంటి రోజులలో న్యాయం కొరకు, న్యాయమైనటువంటి హక్కుల కొరకు పోరాటం చేద్దాం అనే ఆలోచన చేసుకొని అందరం కూడా ఏకాభిప్రాయంతో ఏ సంఘాలు మీ మీ కార్యక్రమాలు చేసుకున్నా పర్వాలేదు, ఈ జాతులు ఏ పార్టీలో ఉన్నా పర్వాలేదు, అవసరమును బట్టి సందర్భాన్ని బట్టి ఒక వేదిక పైకొచ్చి మన హక్కుల సాధన కొరకు, ఆత్మగౌరవం కొరకు, అవకాశాల కొరకు, మన జాతి సంక్షేమం కొరకు ఒక వేదిక ఏర్పాటు చేసుకొని ఆ వేదిక నుండి ఈ ప్రభుత్వాలను అడగాల్సినటువంటి అవసరం ఉందని భావించి ఈ యొక్క మాదిగ మాదిగ ఉపకులాల ఫెడరేషన్ ఏర్పాటు చేయడానికి రూపకల్పన చేయడం జరిగింది. అంతేగాని ఈ యొక్క ఫెడరేషన్ ఏ సంఘానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, ఏ సంఘానికి అనుకూలం కాదు. ఆత్మగౌరవం కొరకు, జాతుల సంక్షేమం కొరకు, ఈ జాతుల కొరకు, అవకాశాల కొరకు ఈ యొక్క ఫెడరేషన్ పూర్తిగా పోరాటం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈరోజు ఇంత గొప్ప ప్రజాస్వామ్యంలో పద్దెనిమిది శాతం ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాల వర్గంలో ఈరోజు
చేస్తున్న వాళ్ళందరూ కూడా నిరంతరము దీన్ని రివ్యూ చేసుకుంటూ మనం మిగతా అంశాలపైన కూడా దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. ఈ ఆనవాయితీ కొనసాగిస్తూ ఇప్పుడు ప్రభుత్వంలో మన వాటా కానీ, ఇప్పుడు సప్లాన్ నిధులలో దామోదర్ రాజనరసింహ గారు గతంలో సప్లాన్ను ఆయననే కీలకంగా ఉండి ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం చూస్తే సప్లాన్ నిధులను ఎక్కడ కూడా వినియోగించలేదు. స్వయం ఉపాధి రంగాలకు సంబంధించి పదిహేడు వేల ఏడు వందల కోట్లు గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఒక్క రూపాయి కూడా దాన్ని విడుదల చేయలేదు, వినియోగించలేదు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము
కోసం రాష్ట్ర కమిటీ తప్పకుండా ఒక ఆలోచన తీసుకుంటుందని నేను ఆశిస్తున్నాను. ఆ విధంగా ఉపకులాల కోసం కూడా కొంత ముందడుగు వేసి వారి యొక్క సంక్షేమం కోసం, అలాగే కావాల్సిన కార్యాచరణ కోసం దాన్ని కూడా ప్రభుత్వ దృష్టికి ఎంఎంయుఎఫ్ స్టేట్ కమిటీ తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాము. భాగస్వామ్యమైనందుకు నేను కూడా సంతోషిస్తూ హర్షాతిరేకాలను పంచుతూ రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ సమావేశానికి మరి అధ్యక్షత వహించినటువంటి చైర్మన్ గారు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారికి, అలాగే ఈ ఫెడరేషన్ కన్వీనర్స్కు, ఉపాధ్యక్షులకు, పెద్దలందరికీ, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, వివిధ మాదిగ మాదిగ ఉపకులాల సంఘ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మరి ఇన్నేళ్ళుగా మనం మాదిగల్లో కూడా ఎన్నో సంఘాలు, ఉపకులాలకు కులానికి ఒక సంఘం, వేరువేరుగా వారి యొక్క ఉనికిని చాటుకుంటూ మరి వారి వారి కులాలకి ప్రాతినిధ్యం వహిస్తూ.
జై మాదిగ, జై జై మాదిగ.
జై మాదిగా, జై మాదిగ అన్నప్పుడు మన లోపల ఒళ్ళు పులకరించాలి. ఎందుకంటే మనం మాదిగల కోసం కొట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా మనము ప్రతిసారి జై మాదిగతోనే మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఎవరు మాట్లాడినా కూడా ఫస్ట్ జై మాదిగానే మాట్లాడాలి. మాదిగలు, మాది కుల సంఘాల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇది నా ఒక సూచన. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ యొక్క వేదికను ఏర్పాటు చేస్తున్నాము అన్న సందర్భంలో ముఖ్యంగా ఏర్పాటు చేసినటువంటి చైర్మన్ గారికి మరి ఇతర సభ్యులకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. దీని యొక్క ఉద్దేశాన్ని కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీంట్లో ప్రత్యేకమైనటువంటి డిమాండ్స్ ఏమి ఉండవు. అందరము కలెక్టివ్గా కలిసికట్టుగా ఉండి మన హక్కుల కోసం, అంటే జనాభా ఎంత ఉందంటే ఆ జనాభా ప్రకారంగా, జనాభా నిష్పత్తి ప్రకారంగా మాదిగలు eighty percent eighty five percent మాదిగలు ఉన్నారు. మాదిగలకు రావాల్సినటువంటి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉన్నటువంటి హక్కులను మనం తీసుకోవడానికి వాటిని మనము కష్టపడి, అంటే ఉద్యమాలు నిర్మించి ఉద్యమం ద్వారా కానీ లేకపోతే ఇంకా ఏ రకంగా కానీ, అంటే లాబీగా కూడా, ఉద్యమాలే కాకుండా లాబీ రకంగా కూడా మనము సాధించుకోవచ్చు మన హక్కులను. అయితే జడ్జి గారు అక్కడ ఉండడంతో ఆయన జడ్జిగా అపాయింట్ అయిన తర్వాత మన మీద, మన కులాల మీద ఉన్నటువంటి ప్రేమతోన మా అటువంటి వాళ్ళకు జీపీలు, ఏజీపీలు ఆయన కేవలం ఆయన ద్వారానే మాకు ఇవ్వడం జరిగింది, ఇప్పించడం జరిగింది. నేను ఏమంటున్నా అంటే మన వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు అది ఐపీఎస్ కానీ, ఐఏఎస్ కానీ, ప్రిన్సిపాల్ సెక్రటరీ కానీ, అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఉన్నప్పుడు కూడా మన వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళు హెల్ప్ చేయాలి. అదేవిధంగా హైకోర్టులో ఈసారి కూడా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాదిగల ఓట్లతోనే వచ్చింది. ఎందుకంటే మాదిగలు ఓట్లు లేకపోతే మీరు గెలిచేవాళ్ళు కాదు. మాదిగలు ఎక్కువగా ఉన్న జనాభా ఎక్కువగా ఉంది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఇవాళ హైకోర్టులో మాదిగలు ఖచ్చితంగా మాదిగలకు జీపీలు, ఏజీపీలు, పీపీలు, ఏపీపీలు, పీపీలు, ఏపీపీల పోస్టులు ఇవ్వాలని చెప్పేసి నేను ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాను. దానికోసమని కూడా అందరం కలిసి మరి ఈ ఫెడరేషన్ అందరం కలుసుకొని వెళ్ళి మనం అందరము సీఎం గారిని కూడా కలవాల్సిన అవసరం ఉందని మినిస్టర్ కూడా కలిసి మనం ముందుకెళ్దాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక.
సామాజిక వర్గం మాదిగ. ఈ మాదిగ సామాజిక వర్గంలో మరి ఐఏఎస్లు, ఐ ఐపీఎస్లు ఉన్నారు, డాక్టర్లు, లాయర్లు ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, చాలామంది మేధావులు ఉన్నారు. అయితే రాజకీయంగా సామాజికంగా అంతరించిపోతున్నటువంటి ఈ జాతి రక్షించడం కోసం మేధావులుగా పెద్దలందరూ కలిసి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యవేదిక ఫెడరేషన్ ఏర్పాటు చేయాలని పోయిన వారం అనుకున్న సందర్భం తొందరలోనే దీనికి పురుడు పోసుకునే విధంగా ఈరోజు ఆవిర్భావం చేసుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. దీనికి అన్న మిత్రులు, ఉద్యమకారుడు మరి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు, అదేవిధంగా మిగతా చైర్మన్లు, వైస్ చైర్మన్లు అందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాం. మమ్మల్ని కూడా దీనిలో భాగస్వామ్యం చేసినందుకు సంతోషపడుతున్నాం. అది రేపటి నాడు ఉన్నటువంటి ఒక అంశం, ఆత్మగౌరవం అంశం, అదేవిధంగా అభివృద్ధి అంశం, అదేవిధంగా ముఖ్యంగా ఈ రెండు సాధించుకోవాలంటే ఐక్యత అవసరం. ఈ ఐక్యత అనేది కూడా నినాదం పెట్టాం నాన్న. ఆత్మగౌరవం, ఐక్యత, అభివృద్ధి అనే నినాదంతో ముందుకెళ్ళాం. మిగతా సంఘాలతో కూడా నిన్న మాట్లాడడం జరిగింది. మేడు పాపయ్య కానీ, వంగపల్లి సమాజం కానీ, మిగతా మందకృష్ణ కానీ, మిగతా ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, ఎంఈఎఫ్ ఉద్యోగ సంఘాలు, వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అందరినీ మమేకం చేసి అందరినీ కలుపుకొని తీసుకొని వెళ్దాం. మరి ఏదైతే
మాదిగా మాదిగ ఉపకులాల ఫెడరేషన్ చైర్మన్ గారికి, సభాధ్యక్షులు గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అదే అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాదిగ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాల నుండి పోరాటమే జరిగింది. కానీ మిగిలిన సమస్యల కోసం ఏ ఏ యొక్క సంఘము, ఏ యొక్క సంస్థ ముందుకు వస్తుందని ఎదురు చూసాము ఇప్పటి వరకు. అయితే మొన్న పూర్తి భవన్లో జరిగిన సమావేశంలో నాకు అర్థమైంది ఏంటంటే, ఓన్లీ ఎస్సీ వర్గీకరణే కాదు, మిగిలిన సమస్యల పైన పోరాటం చేసి సమ సమన్వయం, సంఘీభావం తెలియజేస్తూ మరి మిగిలిన సమస్యల మీద కూడా ఒక సంస్థ మన ముందుకు వచ్చింది అని తెలుసుకున్న తర్వాత మా తెలంగాణ దండోరా తరపున మేము సంఘీభావం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మా సంఘం ఆల్రెడీ మిగిలిన సమ ఏబిసిడి వర్గీకరణ మీదే కాకుండా భూ పోరాటం చేసింది. అదేవిధంగా మిగిలిన సమస్యల మీద కూడా ప్రతి గ్రామం గ్రామం తిరిగి మా వ్యవస్థాపక అధ్యక్షుడు మీసాల రాము మాదిగా పర్యటించి పోడు భూముల మీద కేసీఆర్ గారికి ఇది మన పోస్టల్ ఉద్యమం చేపట్టారు. ఆ తరుణంలోనే పోడు భూముల మీద పట్టా జీవో పాస్ చేసే పాస్ చేశారు. అయితే మిగిలిన సమస్యల మీద మన మాదిగా మాదిగ ఉపకులాల ఫెడరేషన్ ముందుకు వచ్చినందుకు మాకు ఈ శుభ సందర్భంగా మాకు
ధన్యవాదాలు.
ఆనందంగా ఉంది. అయితే ఈరోజు సంత్ గురు రవిదాస్ గారి జన్మదిన జయంతి ఉత్సవం ఫిబ్రవరి ఇరవై నాలుగున జరుపుకోవడానికి అందరూ మరి ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆవిర్భావ సందర్భంగా సంత్ గురు రవిదాస్ గారి ఆరు వందల నలభై ఏడవ జయంతిని జరుపుకోవడానికి ఫెడరేషన్ ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. అది కూడా ప్రభుత్వంతో అధికారికంగా ఈసారి జరపాలన్న ఒక నిర్ణయానికి నేను కూడా అఖిల భారతీయ రవిదాస ధర్మ సంఘటన ప్రచారకునిగా నేను కూడా సంఘీభావం తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞత తెలియజేస్తూ జయ గురుదేవ్, జయ భీమ్. ఆవిర్భావ సందర్భంగా సంత్ గురు రవిదాస్ గారి ఆరు వందల నలభై ఏడవ జయంతిని జరుపుకోవడానికి ఫెడరేషన్ ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. అది కూడా ప్రభుత్వంతో అధికారికంగా ఈసారి జరపాలన్న ఒక నిర్ణయానికి నేను కూడా అఖిల భారతీయ రవిదాస ధర్మ సంఘటన ప్రచారకునిగా నేను కూడా సంఘీభావం తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞత తెలియజేస్తూ జయ గురుదేవ్, జయ భీమ్.
లో పనిచేస్తున్నాను. మన అనుకున్న గోల్ ముందుకు వెళ్ళడానికి మనం అందరం సహకరించాలని చెప్పి ముగిస్తున్నాను. Thank you.
పార్లమెంట్లో ఇప్పుడు వచ్చే అవకాశాలు ఇవ్వాలనుక ఒక విన్నపం ఏంటంటే, మన నాగర్కర్నూలు నుంచి నాగర్కర్నూలు వాస్తవ్యుడు మన కొమ్ము ప్రవీణన్న ఒక విద్యావంతుడు, న్యాయవాది కాబట్టి అతనికి ఒక అవకాశంగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మన సంఘం నుంచి మనం ఒక చిన్న ఒక ప్రతిపాదన చెప్పాలని ఒక చిన్న విన్నపం. జై భీమ్, జై మాదిగా, మాదిగ ఉపకుల ఐక్యత.